నాలోని ఏకాంతం నా హాయి నా సొంతం, మల్లెలల జల్లులలా కురిసింది ఆనందం. నాతోనే నా స్నేహం నాకు నేనే ప్రత్యేకం, వేసవిలో వెన్నెలల చలిగాలి లాంటి ఉల్లాసం, ఊపిరిలో ఉత్సాహం. ఏకాంతలేని ఏకాంతవాసం నాతోనే నేనుండే నా సంసారం. ఏ దారినన్నా అడుగేసే ధైర్యం, ఆటైనా పోటైనా తీరాన్ని చేరడమే నా గమ్యం. నాకు నేనే నచ్చుతున్న ఒంటరైన దారుల్లో నన్ను నేనే మెచ్చుకున్న ముచ్చటైన వేళల్లో నన్నే నేను అల్లుకుంటూ మురిసిపోయా నా సొంత కౌగిలిలో. లోలోన సంతోషం నాపైన నా మోహం, సందడిల సంద్రముల ముంచింది ఏకాంతం. నాలోని నా మౌనం తీయనైన ఓ రాగం, వెన్నెలల మంచు తుంపరిలా తడిపింది సంతోషం. గుండెలోని మాటలన్నీ కవితలాయే, గొంతు దాటే కవితలన్నీ పాటలాయే, పాటలన్నీ పెదవి చివర ప్రేమంటే ఏంటో తెలిపాయే, ఆశలన్నీ కొత్తవాయే వెన్నెలేమో ఊసులాడే, తనివి తీరని కొత్త ఆమని కూర్చుంది గుండెలోతుల్లో. నాలోని ఏకాంతం నా హాయి నా సొంతం, నవ్వులల పువ్వులల విరిసింది నా హృదయం. అందాల ఈ లోకం అద్భుతాలకు ఇది నిలయం, పసిపాపల్లే పాటల్లే నింపుకో ప్రతి ఆశ్చర్యం. ఏ విసుగంటూ రాని నాతో నా కాలక్షేపం, వివరించే వీలు లేని వినోదం నా సొంతం. ఏ ఓదార్పుకై ఏ నిట్టూర్పులు, ఏ జత చెలిమికై నీ ఏడ్పులు. నీతో నువ్వుండగా ఇంకెవరిదో తోడెందుకు, నీలో నువ్వు నిండగా ఇంకెవరిదో గోడు మరెందుకు.
వందేళ్ల నిండు జీవితం ఏ తోడు ఉండదు నీతో ప్రతి క్షణం. తొలి శ్వాస నుండి కడ శ్వాస దాకా నీకు నువ్వే శాశ్వతం. ఏ గమ్యం లేని నా ప్రయాణం, ఏ తీరం బంధించలేని నేనో సాగరం. కాలంతో నా ప్రణయం కథలాంటి బ్రతుకే నా లక్ష్యం. వసంతంలా వారాంతంలా గడపాలి ప్రతిదినం. నాలోని ఏకాంతం నా హాయి నా సొంతం. మల్లెలలా జల్లులలా కురిసింది ఆనందం. లోలోన సంతోషం నాపైన నా మోహం. సందడిలా సంద్రములా ముంచింది ఏకాంతం. ఆహా ఓహో.